ఇప్పుడు కాంగ్రెస్ వామపక్షాలు అన్ని కలిసి కూడా ఒక కూటమిగా ఏర్పడి మీరు చెప్తున్న ఇప్పుడు ఏదైతే ఉందో టీడీపీ
సార్, లిస్ట్లో
ఇప్పుడు సిపిఐ వాళ్ళు, సిపిఎం వాళ్ళు ఏం కొత్త కాదు మాకు. ఇంతకుముందు ఉన్నటువంటి స్నేహ సంబంధాలే ఇప్పుడు ఉన్నాయి, అవి కంటిన్యూ అవుతాయి. వాళ్ళకు కూడా అవసరమైన చోట ఎక్కడ చోట 1-2 సీట్లు ఇవ్వటము, చేయటము, మేము తగ్గించుకోవటము ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇదేం ఫైనల్ అయిపోయింది అనుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా వారం 10 రోజులు టైం ఉంది. ఈ వారం 10 రోజుల లోపల ఇంకా సర్దుబాట్లకు 1-2 సీట్లు సర్దుబాటుకు అవకాశం ఉంది.
అంటే కాంగ్రెస్తో వామపక్షాలు పోతున్నాయి కదా సార్, టీడీపీ కాంగ్రెస్ వామపక్షాలు
సపరేట్ కూటమి.
సపరేట్
వామపక్షాలు ఈసారి కాంగ్రెస్తో వెళ్తున్నాయని చెప్పి.
వామపక్షాలు కాంగ్రెస్తో పోవాలనే ఒక ఆలోచన ఉంది.
కాంగ్రెస్.
కానీ వాళ్ళ జయము, మా జయము, అందరి జయము జగన్ పోవాలనేటువంటిది. కాబట్టి అది ఏ రకంగా కావాలంటే ఆ రకంగా సర్దుబాటు చేసుకోవడానికి అవకాశం. నిలబడ్డ క్యాండిడేట్, పార్టీ అందరూ కూడా జగన్ పోవాలనేటువంటి ఏక సూత్రము ఒక మాట పైన ఉన్నారు. కాబట్టి అది ఏమి పెద్ద సమస్య కాదు మాకు, సమస్య కాదు.
అభ్యర్థుల లిస్ట్ ఎట్లుంది? అభ్యర్థులు ఎంపిక చేసిన ఫస్ట్ లిస్ట్ అభ్యర్థులు ఎలా ఉన్నారు?
బాగున్నారు కదా, అదే కదా చెప్పాను. ఇతరు కొత్త ట్రెండ్, పాతది ఎవరో చెప్తే చెవిలో చెప్తే chandrababu naidu టికెట్ ఇచ్చిన పరిస్థితి లేదు. ఇప్పుడు యాక్చువల్ ఫ్యాక్ట్స్ ఫీల్డ్ పోయి ఎవరైతే సరిపోతారో ఎవరైతే సరిపోరో అనేటువంటి చూసి ఇచ్చారు. అందువల్ల కొంతమందికి బాధగా ఉంది, కొన్ని సీట్ల విషయాల్లో బాధగా ఉంది. ఆ బాధను ఆయనకు బాధ ఉంది, అయినా ఏమీ చేయలేక తనకు అత్యంత ఆప్తులైనటువంటి వాళ్ళు అయినా కూడా కొంతమందికి సీట్లు డినై చేశారు, ఇవ్వలేదు. ధ్యేయము, గోలు రీచ్ కావాలనేటువంటి ఉద్దేశంతో ఆ రకంగా చేశారు తప్ప ఇండివిజువల్స్ పైన ఏదో ఉండి చేసేది కాదు. గెలుస్తాడా లేదా, that is the only one criteria. ఆ క్రైటీరియాని బట్టి చేశారు.
సార్, ఎంపీ టికెట్ జేసీ భవన్ గారికి అడుగుతున్నారా?
మీ మీ కుటుంబానికి రెండో,
తెలియదండి, తెలియదు,
సార్, కుటుంబానికి ఒకటి టికెట్ మీకు కూడా వస్తుంది సార్.
అంటే మీ కుటుంబానికి రెండో టికెట్
తెలియదు, తెలియదు. I have no idea at all.
మీరు రావాలని కోరుకున్నారు సార్.
అప్రోచ్ అయిన మాట కరెక్టే, కానీ ఇస్తాడు ఇవ్వడు అనేటువంటిది ఇంకా ఏమీ చెప్పలేదు. ఎంపీల విషయమే రాలేదు కదా ఇంతవరకు, ఎంపీల విషయమే రాలేదు, ఎంపీల విషయం రాలేదు.
మీరేమన్నా కలుస్తారా?
నేను కలిసేది ఏమి లేదు. మా బ్రదర్ కలిశాడు, మా అబ్బాయి కలిశాడు. వాళ్ళు చెప్పిన దానికంటే ఎక్కువ నేనే ఎక్కువ చెప్తాను. నేను చెప్పేది ఏముండదు ఎక్కువగా. అవసరమైతే అక్కడి నుంచి ఒకవేళ కాల్ వస్తే మాత్రం తప్పకుండా వెళ్ళి కలుస్తాను.
మీరు అప్రోచ్ అయినప్పుడు చంద్రబాబు గారు హామీ ఇచ్చాను సార్ ఎంపీ టికెట్ విషయంలో
ఏమీ హామీ ఇవ్వలేదండి, ఏమీ హామీ ఇవ్వలేదు. కానీ కుటుంబానికి ఒకటే అనేటువంటి మాట మాకు చెప్పలేదు,
చెప్పలేదు.
ఒక్కటి చెప్పలేదు అంతే తప్ప మాకు హామీ ఇచ్చింది ఏం లేదు.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో సార్, కాంగ్రెస్ పార్టీకి షర్మిల వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో బలం పెరుగుతుంది, ఈ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది అని అంటున్నారు. చాలా మంది మీ మిత్రులు కూడా పార్టీలోకి వెళ్తున్నారు. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎట్లా ఉంటుంది సార్ ఈ ఎన్నికల్లో?
ఇప్పుడు ఆమె షర్మిలమ్మ ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. ఆమె మొట్టమొదటి మేల్కొని ఈ రాష్ట్రంలో ఆ పార్టీ ఆమె పార్టీ పెట్టి ఈ అక్కడ తెలంగాణలో తిరిగే బదులు ఇక్కడ తిరిగి ఉంటే దాని పరిస్థితి వేరుగా ఉంది. ఆమె లేట్ చేసింది. She miss the train. అంతవరకు చెప్పాలి.
కుటుంబానికి ఒకటే అన్న విషయము మీకు చెప్పలేదన్నప్పుడు వచ్చే అవకాశాలు ఉంటాయా?
నేనేం చెప్పలేనండి, నేనేం చెప్పలేను. అది చెప్పలేదు అంతే తప్ప ఇస్తానని చెప్పలేదు, ఇవ్వనని మాట కూడా చెప్పలేదు ఆయన.
అంటే కుటుంబంలో ఇద్దరున్న వాళ్ళకి అందరికీ చెప్పారు, మీకు ఒకటే కుటుంబానికి ఒకటే అని. మీకు చెప్పలేదు అన్నప్పుడు అవకాశాలు ఉంటాయా?
ఇప్పుడు కుటుంబం అంటే ఒక తండ్రికి ఒక తల్లికి పుట్టినటువంటి వాళ్ళు కుటుంబం అంటారు. అన్నదమ్ములు ఉన్నటువంటి వాళ్ళను కుటుంబం అనేటువంటి మాట రాదు. అది వేరే కుటుంబం, ఇది వేరే కుటుంబం. కాబట్టి మరి ఆయన ఏ రకంగా తీసుకుంటాడో, మా వాడిని గురించి ఏం రిపోర్ట్స్ పోయాయో, ఏం అభిప్రాయం ఉందో నాకైతే తెలియదు, నాకు తెలియదు.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎన్ని సీట్లు రావచ్చు సార్ టీడీపీ ఉమ్మడి అనంతపురం జిల్లాలో?
టీడీపీన 14 సీట్లు ఉన్నాయి. 14లో తప్పిజారి 1 2 పోతే పోవాలి తప్ప 12 సీట్లు, కనీసం 12 సీట్లు గ్యారంటీగా వస్తాయి. ఇప్పుడు జగన్ సభలు పెడుతున్నాడు, 4 లక్షలు, 5 లక్షలు, 3 లక్షలు అంటున్నాడు. ఆ 3 లక్షలు, 5 లక్షలు, 4 లక్షలు ప్రజలు ఎక్కడి నుంచి వచ్చారు? ఇతర జిల్లాల నుంచి వచ్చారు. నిజంగానే ఈ దేశంలో ఇతర జిల్లాల నుంచి ఓ మీటింగ్ పోయేటువంటి సొంత ఖర్చుల మీద, సొంత బాధ్యత మీద, ప్రేమ మీద, అభిమానం మీద పోయేటువంటి పరిస్థితి ఉందా? లేదు.
500 కిలోమీటర్ల నుంచి.
500 కిలోమీటర్ల నుంచి వస్తున్నారు. ఇది ఉండాలా? ఇది ఉండాలా?
ఈ రెండు లేకుండా మళ్ళా జోబులోకి ఏమైనా ఉండాలి. ఈ మూడు లేకుండా రావు. వాళ్ళు ఎవరికి వేస్తారో ఎవరికి చేస్తారో తెలియదు. ఏదో ఇప్పుడు అనంతపురంలో మీటింగ్ పెట్టాం. అనంతపురం వాళ్ళు వచ్చినారంటే దానికి అర్థం ఉంది. వాళ్ళ అభిమానంతోనో ప్రేమతోనో వచ్చినట్టు, లేకపోతే చూద్దాం వీళ్ళు ఏం చేస్తున్నారో రాయి చూద్దామని చెప్పి వచ్చినట్టు. కానీ ఎక్కడి నుంచో ఏది గుంటూరు నుంచి వస్తే ఏమి లాభము? గవర్నమెంట్ చేతిలో ఉంది కాబట్టి బస్సులన్నీ ఫ్రీగా వచ్చినాయి, కాలేజ్ బస్సులన్నీ ఫ్రీగా వచ్చినాయి, అంతా వచ్చింది. ఇంకా మందు మన సరుకు, మనం తయారు చేసిన సరుకు ఎంతైనా పోయొచ్చు మందు. కానీ ఆ మందు పోసుకున్నవాడు మళ్ళీ మాట్లాడతాడు. కైపు దిగిన తర్వాత వాడు ఏం మాట్లాడతాడో వాడి భాషలో వాడే చెప్పాలి తప్ప నేను చెప్పలేను. నా చేత కాదు ఆ భాష చెప్పేదాన్ని.
సరే, ఈ వైసీపీ వాళ్ళు వెల్ఫేర్ స్కీమ్స్ బాగా చేసినాము, దానివల్లే బాగా సీట్లు వస్తాయి అంటున్నారు. దీని మీద మీరు
స్కీమ్స్ బాగున్నాయి అనే మాట నేను కూడా కొంతవరకు ఒప్పుకుంటా స్కీమ్స్. కానీ ఆ స్కీమ్స్ మా గవర్నమెంట్ వచ్చినా కూడా కంటిన్యూ అవుతాయి, అవి అర్ధాంతరంగా ఆగిపోవు. ఏవి కూడా ఏ స్కీమ్స్ ఇవాళ ఈ గవర్నమెంట్ ఇస్తుందో ఆ స్కీమ్స్ తోడు అనుగుణంగా ఇంకా కొన్ని మేము కొత్త స్కీమ్స్ ఇస్తాం తప్ప ఈ ఉన్న స్కీమ్స్ తీసేసేటువంటి మాట లేనే లేదు, అది జరగదు. అదే జరిగితే మేము Chandrababu నాయుడుతో ఎంత దూరమైనా పోయి ఫైట్ చేయడానికి సిద్ధము. chandrababu naidu అంత తెలివి తక్కువ వాడు కాదు ఈ ఉన్న స్కీమ్స్ తీసేసి తనవేవో కొత్తవి పెట్టుకోవడానికి. ఈ ఉన్న స్కీమ్స్ పెట్టి దీనికి తోడు అనుగుణంగా మరికొన్ని కొత్త స్కీమ్స్ పెడతారు. అది ఓకే.
స్కీమ్స్ బాగా చేసినాము, నవరత్నాల స్కీమ్స్ బాగా చేసినాము, దానివల్ల ఎలక్షన్ రిజల్ట్ వస్తుందని వాళ్ళు చెప్తున్నారు.
నేను వాళ్ళు చెప్పిందని నేనేం కాదనడం లేదు, ఖండించడం లేదు. స్కీమ్స్ వలన కొంతమంది ప్రజలు హాయిగా ఉన్నారు. అంతకంటే బెటర్ స్కీమ్స్, ఈ స్కీమ్స్తో పాటు బెటర్ స్కీమ్స్ మేము పెట్టబోతున్నాం. ఒక్క స్కీమ్లే ఈ దేశాన్ని ఉద్ధరించలేవు. అడ్మినిస్ట్రేషన్ ఏ రకంగా ఉంది? అడ్మినిస్ట్రేషన్ ఇవాళ ఎప్పుడూ లేదు ఇంత గబ్బుగా అడ్మినిస్ట్రేషన్. ఇవాళ అంత వరస్ట్గా ఉంది. చూడండి రోడ్లు చూడండి ఎట్లున్నాయో, ఎంత గోతులు పడి ఉన్నాయో, ఏమున్నాయో. మా పప్పూరు దగ్గర ఉండే ఏమిటి ట్యాంక్, చాగల్లు డ్యామ్. చాగల్లు డ్యాంలో నీళ్లు ఇవాళ వృధాగా వదిలిపెడతాను. ఆ చాగల్లు డ్యాంలో నీళ్లు ఉంటే మాకు తాగునీటి సమస్య ఉండేది కాదు, రాదు. ఆ నీళ్లు వదిలిపెట్ట దానివల్ల ఆ ఇసుక తోడేశారు. ఆ గోతులన్నీ బూడిపోవాలని చెప్పి డ్యాంలో ఉండే నీళ్ళు వదులుతున్నారు. రేపు ఎండాకాలంలో ట్యాంకర్లు పెడితే కాదు, ఏం అవస్థపడాలో ఆ దేవుడికి తెలియాలి.
ఆ జగన్కే తెలియాల, మిగతా వాళ్ళకి తెలిసేటట్టు కదా. ప్రజలందరూ కన్నీళ్ళ పరిమితం అవుతున్నారు. మామూలు మానవుడు కూడా ఇవాళ విమర్శ చేస్తున్నాడు, ఆ డ్యామ్లో ఉండే నీళ్ళు వదిలిపెట్టిందని. అది పరిస్థితి. అడ్మినిస్ట్రేషన్ మాత్రం చాలా వీక్గా.
ఈసారి పోలింగ్లో వైలెన్స్ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు చాలా మంది రాజకీయ విశ్లేషకులు. మీ అనుభవం మీద మీరేమంటారు? ఎట్లా ఉంది
మళ్ళా చెప్పండి.
వైలెన్స్ అంటే బాగా గొడవలు ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు.
ఇప్పుడు జరుగుతుంది కాబట్టి ఉంటుందని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇప్పుడు మీ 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 రిపోర్టర్ ఏం చేశాడు పాపం, ఆయన కింద పడేసి కొట్టి ఆసుపత్రికి పంపిస్తాడు. ఇంకో రిపోర్టర్ని ఏదో చేస్తుంది, ఇంకోరిని ఏమో చేస్తుంది. ఇది నిత్యకృత్యం అయిపోయినాయి కదా, ఇదేమి ఊహించనటువంటిది కాదు, అందరూ ఊహించేటటువంటిది. ప్రెస్ వాళ్ళు ఊహించుతున్నాడు, సామాన్య మానవుడు ఊహించుతున్నాడు, నా లాంటి పాలిటీషియన్ ఊహించుతున్నాడు. పోలీస్ ఇనాక్టివ్ అయిపోయింది, హిట్లర్ నియంత పాలన అయిపోయింది. అది ఆ నియంత పాలన ఉండకూడదనే కదా ఆమె షర్మిల కూడా బయటకు వచ్చింది.
నెక్స్ట్ ఎంపీ సీట్స్ ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉంది? ఎంపీ సీట్లు ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉందండి మీకున్న
ప్రయత్నం అనేది ఏం లేదు ఇప్పుడు. ఈ మారు ప్రయత్నాలు ఇవన్నీ పప్పులు ఉడకవు.
కాదు కాదు, ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉంది మీకున్న ఇన్ఫర్మేషన్?
అదేమో అది నాకు తెలియదు, అది నాకు తెలియదు. కానీ ఈ ప్రయత్నాలు చేయడం అనేటువంటి పప్పులు ఏమవుతుంది, ఏమి ఉడకవు, లాభంలా. అతనికి కరెక్ట్ రిపోర్ట్స్ వస్తే టికెట్ వస్తుంది, అది లేదు ఎవరికైనా. నో ప్రెషర్స్కు నావాడు, నా శిష్యుడు, నా కులము, నా మతము, ఇవన్నీ లాభం లేదు, ఇవన్నీ ఉండవు ఈ మార్కు. అవి లేకనే ఇవాళ ఈ లిస్ట్ వచ్చింది. దీన్ని సర్వత్రా అప్రిషియేట్ చేస్తా ఉన్నారు. ఒకరని కాదు, ఈవెన్ అపోజిషన్ వాళ్ళు కూడా కొంతవరకు అప్రిషియేట్ చేస్తారు.
అధికార పార్టీ భయపడతా ఉంది అని చెప్పి అంటున్నారు మీ పార్టీ వాళ్ళు. ఈ లిస్టు చూసిన తర్వాత ఏమంటారు మీరు?
న్యాచురల్ భయం అనేది వచ్చింది, భయం అనేది లేకుండా పోలే, వచ్చింది.
రాష్ట్రంలో ఎన్ని సీట్లు రావచ్చు సార్? రాష్ట్రంలో
I have no idea, I don't want to comment about it. I can say about my district. మా జిల్లాలో 12 సీట్లకు తక్కువ రావు అని నా గాఢమైనటువంటి అభిప్రాయం.
తాడపత్రిలో ఎంత మెజారిటీ రావచ్చు?
మెజార్టీ సంగతి ఏముంది కానీ తాడిపత్రిలో ఖచ్చితంగా గెలుస్తాం.
ఆ ఓడిపోయే రెండు సీట్లు ఏవి అంటే ఆ ఓడిపోయే రెండు సీట్లు.
12 వస్తాయి అన్నారు కదా సార్, మిగతా 2 ఓడిపోయి ఉన్నాయి కదా, అవి
ఏముండొచ్చు, ఏ స్థానం ఉండొచ్చు?
ఇప్పుడు
ఏముండొచ్చు మీ గెస్?
న్యాయంగా అయితే 14 చెప్పాలా, ఏడో చోట ఓడిపోయేటివి కూడా ఉంటాయి కదా. అంటే అందరు చెప్పినట్టు నన్ను మాట్లాడమంటే ఎట్లా, జగన్ ఏమీ పనికిరాడు అంటే ఎట్లా? ఏం లేదు, జగన్కు కొంత స్ట్రెంగ్త్ ఉంది, కానీ ఆలోచన పరులు ఇతరి ఓటర్లు. ఏదో మా రెడ్డి చెప్పినాడు అని చెప్పి ఓట్లు వేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. సొంతంగా ఆలోచన చేయగలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. నేను విచారిస్తున్నాను, నేను బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి వాళ్ళని విచారిస్తున్నా. అబౌవ్ పావర్టీ ఎడ్యుకేటెడ్ పీపుల్ పెద్ద ఎవరు విచారించాల్సిన అవసరం లేదు, వాళ్ళని గురించి మీకు బాగా తెలుసు. బిలో పావర్టీ వాళ్ళు ఏమున్నారని వాళ్ళు కూడా ఇంతకుముందు ఉన్నట్టు మూర్ఖంగా లేరు, ఆలోచన చేస్తున్నారు. ఇంతకుముందు 100 రూపాయలకు వచ్చే బాటిల్స్, ఓ బాటిల్ ఇవాళ 200 రూపాయలు వస్తుంది. ఈ చేత్తో ఇస్తున్నారు, ఈ చేత్తో తీసుకుంటున్నారు అనేటువంటి మాట వినపడుతుంది. కొన్ని స్కీమ్స్ రెగ్యులర్గా అందేటువంటి మాట కూడా వాస్తవం. We must accept it. ఆ పద్ధతి ఖచ్చితంగా మా గవర్నమెంట్లో కూడా జరుగుతుంది. దాంతోపాటు ఇంకా కొత్తవి వస్తాయి, ఎందుకంటే మాకు రాష్ట్రం ముఖ్యం, డెవలప్మెంట్ ముఖ్యం, ఈయనకు అది కాదు ముఖ్యం, ఆదాయం ముఖ్యం, ఓట్లు ఎట్లా సంపాదించాలనేది ముఖ్యం. మాకు అది కాదు ముఖ్యం, డెవలప్మెంట్. డెవలప్మెంట్ కోసం ఎంత తీవ్రంగా అయినా కానీ, ఎట్లాగైనా కానీ, ఎంత కష్టమైనా భరించి ఆ డెవలప్మెంట్ చేస్తాం. సర్దుకుంటారు మా వాళ్ళు. నిజమే, కళ్యాణదుర్గంలో జరిగిన, పెనుగొండలో జరిగిన, అనంతపూర్లో జరిగిన, ఇంకో చోట జరిగిన, ఇంకో చోట జరిగిన ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క ఫ్రస్ట్రేషన్, వాళ్ళు మేము ఇన్నేళ్ళు కష్టపడి పనిచేసినా మాకు గుర్తింపు రాలేదే అనే ఒకటి బాధ. గురు కింద నల్లగా ఉంటుంది, దానికి తెలియదు పాపం. అది chandrababu naidu చూశాడు, ఆ నలుపు ఉందే అనేటువంటి చూశాడు, చూసి మార్చాడు. chandrababu naiduకి వాళ్ళ టికెట్ రాని వాళ్ళలో ఆత్మీయులు చాలామంది ఉన్నారు. ప్రత్యేకంగా సొంతంగా నా మనిషి అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయినా ఇవ్వలేదంటే ఆయన ఆ గురి కింద ఉన్న నలుపును చూశాడు. నలుపు అనేది లేకుండా పోతేనే మనం గెలుస్తాము, లేకపోతే కష్టము అనేటువంటి ఉద్దేశంతో గెలిపే ధ్యేయంగా పనిచేస్తుంది. This is my opinion.
వాళ్ళకు బాధను కూడా మనం అర్థం చేసుకోవాలి. కళ్యాణదుర్గంలో జరిగిన బాధ కానీ, పెనుగొండలో జరిగిన బాధ కానీ, సింగనమలలో జరిగిన బాధ కానీ మనం దాన్ని కూడా అర్థం చేసుకోవాలి.